హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు ఏంటి అంటే అంతా మందార చెట్లకి అంతా నల్లి పురుగు అంటారండి. అది అంతా వైట్గా వచ్చింది, తెల్ల పురుగు అయితే వచ్చిందంతా. అసలు మొగ్గలు గిన ఇలా మాడిపోతున్నాయి, ఇట్లా ఫోల్డ్ అయిపోతున్నాయి, చిన్నగా వచ్చి మొగ్గ అంతా రాలిపోతున్నది. నెక్స్ట్ ఆకైతే ముడత వస్తుంది. నేను సర్ఫ్ నీళ్ళు చల్లాను చాలా, అంటే ఇంట్లో టిప్స్ అయితే చాలా పాటించినాను నేను. నాకు నాకు ఎంతవరకు తెలుసో నేను అంతవరకు అయితే నేనైతే చేశాను, అయినా వెళ్ళట్లేదు. ఏం చేయాలి అని ఆలోచించిన, చాలా ఆలోచించి ఆలోచిస్తే ఎట్లా ఏం చేయాలి అని బాగా ఆలోచించి ఫెర్టిలరీ షాప్కి అయితే వెళ్ళాను. ఫెర్టిలరీ షాప్కి వెళ్తే ఆ షాప్ అతను ఏం చేశాడంటే ఒక లిక్విడ్ ఇచ్చిండు, సిక్స్టీ రూపీస్ తీసుకున్నాడు. అది పిండి నల్లి పురుగు అంటారు మేడం, దీన్ని మీరు వన్ వీక్కి ఒకసారి అయితే స్ప్రే చేయండి, మీకైతే కంపల్సరీగా రిజల్ట్ అయితే వస్తుంది. ఎందుకంటే ఈ పిండి నల్లి పురుగు పట్టింది అంటే చెట్టు ఏ చెట్టు అయినా సరే అండి, మొత్తం అసలు ఇక తీసేయాల్సిందే. అది చూడండి, ఇదే ఈ మెడిసిన్ అయితే ఇచ్చాడు. సిక్స్టీ రూపీస్ తీసుకున్నాడు ఈ బాక్స్కి అయితే. దీన్ని ఎట్లా అంటే లీటర్కి ఎంత కొద్దిగా ఒక డ్రాప్ అంత కొద్దిగానే కలిపాను. అది స్ప్రే డబ్బాగిన పాపం మా షాప్ అతనే ఇచ్చాడండి. మొత్తం దీన్నైతే ఏం చేసినా మొత్తం కొద్దిగా ఒక త్రీ ఫోర్ డా డ్రాప్స్ వేసాను దాంట్లో. వేసిన తర్వాత వాటర్ కలిపాను. వాటర్ కలిపి మొత్తం స్ప్రే చేశాను కొమ్మలకి. ఎక్కడెక్కడ ఉంది అంత పిండి నల్లి పురుగు ఎక్కడెక్కడ ఉంది అనేది మొత్తం స్ప్రే చేశాను. చూడాలి రిజల్ట్ అయితే ఎలా వస్తుంది ఏందనేది తెలియదు. ఎందుకంటే ఆయనైతే చెప్పిండు కంపల్సరీ ఇది కొడితే మాత్రం వెళ్తుంది మేడం, పురుగు అయితే ఉండదు, అంత రాలిపోతుంది అని చెప్పాడు. చూద్దాం ఎప్పుడైతే కొట్టనైతే కొడుతున్నాను మందు. మెయిన్ నాకు మూడు మందార చెట్లు ఉన్నాయండి. ఆ మూడు మందార చెట్లకి వచ్చింది. పక్కన దొండ చెట్టు ఉంటే ఆ దొండ చెట్టు గిన్నె వస్తుంది. దానివల్ల దీనివల్ల వీటికి గిన్నె ఎఫెక్ట్ అవుతుంది. అందుకోసమే చాలా ఇబ్బంది పడుతున్నాను ఇక్కడ. సారీ అండి, ఎందుకంటే బాగా దగ్గొచ్చేస్తుంది.
అంటే గట్టిగా మాట్లాడుతూ ఉంటే దగ్గు వచ్చేస్తుంది అట్లా. చూడండి ఇక మొత్తం పురుగు అంతా ఎలా ఉందో అంతా. ఆల్రెడీ నైటు కొట్టినా, అంటే నైటు కొట్టినాం కానీ ఏమవుతుందంటే చీకట్లో సరిగ్గా ఏడైనా ప ఇది అయిందా లేదా, పడిందా పడలేదా అనేది నాకు అర్థం కాలేదు. అందుకోసం మళ్ళీ ఒకసారి స్ప్రే చేద్దామని అయితే చేసిన. ఏమన్నా కానీ చెట్టు ఉంటుందా పోతుందా అది తర్వాత ముచ్చట. మనకైతే ఆ పురుగు అయితే పోయిందా పోలేదా అనేది మ్యాటర్, అంతే కదా. మొత్తం అయితే స్ప్రే చేసినానండి. ఆ లిక్విడ్ అయితే ఏంటిదో నెక్స్ట్ వీడియో అయితే నేను కంపల్సరీ అప్లోడ్ చేస్తాను. ఎందుకు అంటే ఇప్పుడు ఇది వెళ్ళిందా, మనకి ఎలా ఉంది దీని రిజల్ట్ అనేది నేనైతే నెక్స్ట్ వీడియో అయితే కంపల్సరీ నేను రివీల్ అయితే చేస్తాను. చూడండి మొత్తం అంతా ఎట్లా ఉందో. సన్న మొగ్గ ఇట్లా మొగ్గ వచ్చిన మొగ్గనిగిన మొత్తం మొగ్గను ఆ పురుగుతోటే కప్పేసి ఎర్రగా అయిపోతుంది. ఆడనే వెండి ఇక ఎండిపోతుంది. ఇక దానికి ఆ పువ్వు పూసేది లేదు, ఏం లేదు, రాలిపోతుంది. అందుకోసమనే చాలా అసలు ఎంతండి, చాలామంది ఏమన్నారు, చీమల మందు ఉంటుంది కదా, గమిషన్ పౌడర్ జల్లండి అన్నారు, సర్ఫ్ వాటర్ జల్లండి అన్నారు. నేనేం సర్ఫ్ వాటర్ జల్లినా, నెక్స్టు ఇవి ఇది మొత్తం ఇవన్నీ జల్లినా కానీ ఏది వేసినా పోలేదు. లాస్ట్కి అయితే ఈ మెడిసిన్ అయితే తీసుకొచ్చినాను. ఈ మెడిసిన్ తీసుకొచ్చి కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా ఒక ఫోర్ త్రీ డ్రాప్స్ వేసుకొని ఈ అయితే మెడిసిన్ అయితే రెడీ చేసేసుకొని అయితే నేనైతే చెట్లకైతే వేసాను. టమాటా చెట్టుకి వేసాను. టమాటా చెట్టుకి వచ్చింది నల్లి పురుగు. మూడు మందార చెట్లు ఉంటే మూడు, ఒకటి వైట్ మందార, ఒకటి రెడ్ మందార, ఇంకొకటి వచ్చేసి ముద్ద మందార. వీటికైతే ఫుల్ వచ్చేసింది. అందుకోసమని వీటి అన్నిటికీ స్ప్రే చేశాను. నెక్స్ట్ ఇంకొక చెట్టు ఏంటిది అంటే ఇది అదేమంటారండి, పట్టు పురుగు సాదుతాం చూడండి, పట్టు పురుగు సా సాదే చెట్టు, ఆ ఫ్రూట్స్ చెట్టు అదైతే ఉంది మన దగ్గర, బ్లాక్ టబ్లో పెట్టాను. దానికైతే ఫుల్ వచ్చేసినాయి ఫ్రూట్స్ అయితే బాగా వచ్చినాయి. కానీ ఈ పిండి నల్లి పురుగుతోటే మొత్తం కప్పేసి ఆ ఫ్రూట్స్ తినకుండా అయిపోతుంది. అది వచ్చిన బాధ. ప్రజెంట్ అయితే ఇది అండి. ఎట్లా ఉందో నెక్స్ట్ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తాను, ఓకేనా. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూసినట్టయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి టిప్స్, మంచి మంచి గార్డెన్కి సంబంధించిన వీడియోస్ కోసం వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తాను, ఓకేనా. బాయ్.